ఓం శ్రీ sirihasini దేవతాయ నమః. YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి ఈ ఇంటి కలసాలు వేసుకుని ముందుకు వచ్చిన రాధమ్మ అనుకుంటున్నారా? అష్టలక్ష్మి కల్పం అయిపోయింది కదా. ఆ నేను కలసాలన్నీ చూపించాలి, నేనేం చేస్తాను, ఎనిమిది కలసాలకి ప్రధాన కలసమైన ఈ తొమ్మిదో సకల దేవతలు ఆవాహన చేస్తారండి. ఈ ప్రధాన కలసంలో అన్ని కలసాలు ఒక టైప్లో పెడతారు. ఇది మాత్రం కొంచెం పెద్ద సైజుగా పెట్టి అమ్మని ఆ అలంకారం చేస్తారు. ఏంటి ఎప్పుడు అలంకారాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వద్దు అని చెప్తూనే రాధమ్మ ఇలా చేస్తుందంటే, నాకు నేనే చేసుకోవాల్సి వస్తే మాత్రం కలసం ఇంకా సింపుల్గా పంచపల్లవాలతో జాకెట్ ముక్కతో మాత్రమే పెడతానండి. ఆ ఈ అష్టలక్ష్మి కల్పం మాత్రం గత కొన్ని సంవత్సరాలుగా ఆ దేవాలయ అర్చకులు అయిన వెళ్ళి ప్రధాన దేవాలయం కదా ఇక్కడ, ఆ అర్చకులు వస్తారండి, వారు అలంకారం చేస్తారు కాబట్టి నాకు అంత పెద్ద పని ఉండదు. నేను పూజ చేసుకుంటా, వరలక్ష్మి వ్రతం నేనే చేసుకుంటా, నేనే కలసం తయారు చేసుకుంటా. అష్టలక్ష్మి కల్పం వచ్చేసరికి మాత్రం మూడో వారం చేసుకునేదాన్ని ఎప్పుడు. ఇవాళ ఈసారి అనుకోని కారణాల వల్ల ఆ చివరి వారం చేసుకున్నా. మీకు చూపించాలి కలసాలన్నీ ఏం చేస్తాను అని సరదాగా నేను వీటిని మారుస్తూ వీటిని మీకు చూపిస్తూ తయారు చేసేటప్పుడు చూపించాలనుకుని చూపించలేకపోయాను కదా. ఆ అందుకని ఇప్పుడు నేను అమ్మవారిని మళ్ళీ యథాస్థానంలో తీసేసిన తర్వాత కలసాలన్నీ ఈ ఫేస్ కండి ఆ ఇరవై ఐదు సంవత్సరాలు దగ్గర దగ్గరగా వయసు. ఫస్ట్ చిన్న కలసం చిన్న ఫేస్ వచ్చేది మా టైంలో, తర్వాత కొంచెం పెద్దది, తర్వాత కొంచెం పెద్దది, తర్వాత నల్ల పూసలు అలా కొనుక్కుంటూ వచ్చినా కూడా ఈ ఈవిడ ప్రత్యేకంగా ఇంకసలు ఈ ఫేస్ లోనే అమ్మవారు ఉన్నారా అన్నంత ఆ తేజస్సు అమ్మవారి ఫేస్కి వచ్చేసింది నాకు. సో ఎన్ని పూజలు చేసినా ప్రధానంగా మాత్రం ఈ ఇది వాడతాను, మిగిలినవన్నీ అలంకారాలు అవసరాన్ని బట్టి వాడుకుంటూ ఉంటాను. ఈ మిగిలిన కలశాలన్నీ మాత్రం అన్నీ మంత్రపూరితంగా ఆ దారాలతో అవన్నీ అండి నాడులతో సమానం అంటారండి. ఇది సాక్షాత్తు అమ్మవారు ఇప్పుడంటే తీసేశారు కానీ అమ్మవారు సాక్షాత్తు వచ్చి కూర్చున్నట్టే మనకి ఆ నీళ్ళకి లెక్క, నీళ్లు మన శరీరంలో ఉన్న ఆ రక్తంతో సమానం అని చెప్పేసి దారాలు నాడుల కింద, కొబ్బరి తలకాయ కింద ఇలా వాళ్ళు ఆ ఆ ఒక్కరు ఎవరో నాకు తెలియచేశారు. అది ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను కాబట్టి ప్రత్యేకంగా చెప్పటం లేదు. ఇటువంటి కలశాలు ఎనిమిది అష్టలక్ష్ములకి ప్రతిరూపంగా పెట్టి ప్రధాన కలశం మాత్రం మహాలక్ష్మీదేవికి. ఆ అసలు లక్ష్మిలో ఎనిమిది మంది ఎందుకుంటారండి, అందరూ లక్ష్ములే. వాహన లక్ష్మి, వాహనాలు ఉండాలంటే వాహన లక్ష్మి, ఆ ధనం కావాలంటే ధనలక్ష్మి, ఆ ధనలక్ష్మి అష్టలక్ష్మిలో వచ్చినా కూడా దాన్ని దాటిని కూడా అన్ని లక్ష్మీ స్వరూపాలే. ఆ అందరి లక్ష్మీ స్వరూపాలు మనకి నిండుగా ఉండాలని చేసుకునే ఈ కల్పంలో ఆ ప్రధాన కలశం. నేను మామూలుగా ఇవన్నీ అండి ఆ మళ్ళీ బాక్సుల్లో జాగ్రత్తగా దాచేసుకుంటా ఉంటాను ఎప్పుడైనా. ఇవైతే మనకి అస్మాను చెప్పడం వేస్ట్, ఇవన్నీ ఇంకా ఓపెన్ చేయకుండా కూడా కొన్ని కొన్ని నగలు ఉంటా ఉంటాయి, ఎక్కడికక్కడ అలంకారాల్లో వాడుతూ ఉంటాను. ఆ ఇవన్నీ ఈ ఈ కలశాల మీద వచ్చిన ప్రధాన కలశం మీద వచ్చిన ఈ చీర మాత్రం అండి నేను తీసుకుంటానండి. నేనే నా కోసమే ప్రత్యేకంగా. ఆ నేను ఇప్పుడంటే నేను ఖాళీగా ఉండి చీరలన్నీ ఆ నేను కొంటున్నాను కానండి, ఫస్ట్లో పంతులు గారే చీరలు కూడా వారే తీసుకొచ్చేసేవారు వారే తీసుకొచ్చేసేవారు. ఇది బిందెం అది ఇలా ఉందని సపోర్ట్ కోసం ఇది పెట్టారు, కానీ ఇది అవసరం లేదు యాక్చువల్గా ఉంటుంది. పంతులు గారికి ఎందుకో కొత్త వారు వచ్చారు ఈసారి, అందుకని వారికి డౌట్ వచ్చిందేమో అమ్మ నిలబడతారో నిలబడరో, ఎక్కువ పూలదండలు అవి వేస్తాం కదా అవి పెట్టారన్నమాట. ఇప్పుడు ఇందులో నీళ్లు ఉంటాయండి. ఈ నీళ్లు ఆ నాకైతే పంచపల్లవాలతో పెట్టినప్పుడు అసలు ఎప్పుడూ కూడా నీళ్లు పాడవటం అన్నది ఉండదండి. ఇప్పుడు కూడా ఏం అవ్వలేదు, దగ్గర దగ్గరగా వారం రోజులు ఇలాగే ఉంటాయి. వీటన్నింటిలో ఉన్న నీళ్లు అన్నీ నేను తీసుకునండి, మొత్తం ఇంటి పైనకి వెళ్ళి గోడల మీద నుంచి అన్ని వైపులా నా తల్లి మీద చల్లుకుంటూ అన్ని వైపుల నుంచి నీళ్లు అసలు ఎక్కడ పారిపోయిన చెట్టుకు వేయాలంటారు, కానీ నేను మా ఇంటికున్న మనిషికండి అమ్మవారికే దిష్టి తగులుతుందేమో అన్న ఇటువంటి పరిస్థితుల్లో దిష్టి ఏమైనా ఉంటే ఇటువంటి చిన్న చిన్నవి మనం చేస్తూ ఉండడం వల్ల కొన్నింటి నుంచి కొన్నింటి నుంచి తప్పించుకోవడం, కొన్ని ఏడుపుల నుంచి తప్పించుకోవడం ఎంత పెద్దాలకైనా తప్పదు. ఆ దేవుళ్ళే కష్టపడ్డారు అంటారు కదా, ఇంకా మనలాంటి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్నవి చేయడం వల్ల కొంతవరకు నెగిటివ్ ఎనర్జీస్ నుంచి, చెడు దృష్టి కల వాళ్ళ కంటి చూపు నుంచి మనం రక్షించుకోగలుగుతామని చెప్పి నేను నమ్ముతా ఉంటాను. సో ఈ ఇందులో ఉన్న నీళ్లు ఆ ఆ విధంగా చేస్తాను. ఇకపోతే ప్రధాన కలసం చీర నేనే కట్టుకుంటానండి. ఇప్పుడు పంతులు గారు తీసుకొచ్చేసేవారు. పంతులు గారు ఎనిమిది కలసాలకి చీరలు అన్ని వారే తీసుకొచ్చేవారు. ఆ తర్వాత కలసాలన్నీ వారు పట్టుకెళ్ళిపోయేవారు. నాకు ఫైనాన్షియల్ గా కొంచెం స్ట్రెస్ వచ్చేసింది. పూజ అయితే చేయటం మానటం ఇష్టం లేదు.
నాకు పూజ ఎలా అయినా చేయాలని ఉంది, కానీ ఖర్చు ప్రతి సంవత్సరం పర్టికులర్గా ఇవన్నీ కొని ఇవన్నీ ఇచ్చి చెయ్యాలంటే నాకు ఖర్చు అవ్వటం లేదు, తట్టుకోలేకపోతున్నాను ఫైనాన్షియల్ స్టేటస్, అలానే మానలేకపోతున్నాను పంతులు గారు అని చెప్పి మా సతీష్ గారిని రిక్వెస్ట్ చేస్తే, ఒక పని చేయండి, పర్టికులర్గా ఉంచేసుకుంటారు కానీ మీరు మీరు కట్టుకునే చీరలో మీ కట్టు మీరు మీకోసం కొనుక్కున్నవో వేసేద్దరు కానీ ఆ ప్రతి సంవత్సరం ఆ బిందెలు అలాగే ఉండిపోతాయి కదా, మేము అలా సింపుల్గా చేస్తామని నాకు చాలా ఖర్చు తగ్గించేశారు పంతులు గారు. ఇక ఈ ఇకపోతే ఈ బిందెల మీద ఉన్న చీరలు కూడా ఆ మనకి వేసినప్పుడు అండి ఒక పంచె వేసి దానిపైన బియ్యం పోస్తారండి. ఒక బస్తా బియ్యం పట్టేస్తాయి మనకి దానిలో లెక్కగా. ఆ బియ్యం ఒక కలసం మీద ఉన్న ఆ చీర పంతులు గారికి ఇచ్చి మిగిలినవి అన్నీ కూడా ముత్తైదువులకి నేను ఇవ్వటం అలవాటు చేసుకున్నానండి. నెమ్మది నెమ్మదిగా నా వేలోకి వచ్చేసి అలవాటు చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇంతెందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు నేను ఇవ్వాలనుకుంటున్నది మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒక ఐదుగురిని నేను సెలెక్ట్ చేసుకున్నానండి. వారు ఐదుగురికి యాక్చువల్గా అందులో ఒక ఇద్దరు అయితే నాకు తెలియకుండానే మనకి ఇందులో తగిలేరు. giveaway విన్నర్స్ లో వాళ్ళ పేర్లు వచ్చేసినాయి. అందుకని వాళ్ళని కాకుండా ఇంకొక ఐదుగురిని నేను సెలెక్ట్ చేసుకున్నాను. నిజానికి ఏం జరిగిందంటే వాళ్ళకి నేను ఇవి ఈ కలసం మీద ఉన్న ఈ ఈ ఈ చీర, ఈ బ్లౌజు, అమ్మవారి కుంకుమ, అక్షతలు పంపించాలని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ పంపించడం అవ్వదు కదా, అందుకని ఇవన్నీ నేను ఇంకా ఇలా ఉంచేస్తాను. కానీ ఇవి పంపించాలని అనుకుంటున్నాను. కానీ గివ్ అవేలో విన్నర్స్ మాత్రం ఐదుగురే బయటకు వచ్చారండి. మిగిలిన వాళ్ళు ఎవరు అంత ఇష్టంగా కమెంట్లు పెట్టిన వాళ్ళు ఎందుకనో ఆ నాకు చూసుకోలేదు. అందుకని వాళ్ళ పేర్లు చదివేయాలి. ఈ అష్టలక్ష్మి కల్పంలో ఉన్న చీరలు లాంటివే నేను వారికి కూడా ఒకటండి, ఈ ఇంటి నుంచి ఆ మీకు చీరలు అందుతున్నాయి అంటే అది కేవలం అమ్మవారి సంకల్పం కింద తీసుకోవచ్చండి. ఎందుకంటే మేము giveaway తీసి అసలు కరెక్ట్గా చేయగలమా లేదా అని టెస్ట్ చేసుకోవడం చేసినప్పుడు ఒక భక్తురాల పేరు వచ్చింది. ఇంకెంత ఎంత భక్తి అంటే ఆమె నమ్మకం ఎలాంటిదంటే ఇంక ఇల్లు కంప్లీట్ అవ్వలేదు, ఏం చేయలేదు, ఇల్లు కట్టుకోవాలని ఆవిడ కోరిక. ఇమ్మీడియట్ గా టూ ఇయర్స్ బ్యాక్ sirihasini అమ్మవారి నవరాత్రిలో కట్టిన చీర, నాకు ఆ చీర కావాలమ్మా అని అడిగింది. ఎంత లేదు నా కూతురికి ఇచ్చేసానండి అని చెప్ టైలర్కి ఇచ్చేసాను అని చెప్పా, మా పాపకి నచ్చిందని. లేదమ్మా మీరు మీ పాపను బతిమాలి నాకే నాకు ఇప్పించండి అన్నారు.
పాపను అడిగితే అంతలా అడుగుతున్నారంటే ఇవ్వండి మమ్మీ అని. ఆవిడ గృహప్ర అప్పటికి నాకు పరిచయం కూడా లేదు, గృహప్రవేశం అవ్వలేదు, ఇల్లు మొదలు పెట్టలేదు. కానీ ఆవిడ ఎంత నమ్మకంగా అమ్మ మీద భక్తి, అమ్మ నాకు కొనిపెడతారు అనుకున్నారు. ఆవిడ గృహప్రవేశంలో కూర్చుని కట్టుకుంటాను అనుకున్నారు, కొనేసుకున్నారు. రీసెంట్గా గృహప్రవేశం అయిపోయి ఇంట్లోకి కూడా వెళ్తారు, యుఎస్లో ఉంటారు వాడు. ఆవిడ ఆవిడకి పేరు మూడు సార్లు వచ్చిందండి. అమ్మ విచిత్రం అంటే నాకు అక్కడ కనిపించింది మళ్ళీ. అమ్మ ఎప్పటికప్పుడు తన ఎగ్జిస్టెన్స్, తను ఇక్కడే ఉన్నానని నాకు చూపిస్తా ఉన్నా, ఇలా భక్తుల్లో చూపించడం అంటే నాకు కొత్తగా అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆవిడ పేరు మూడు సార్లు వచ్చింది. మిగిలిన వాళ్ళ పేర్లు నేను చదువుతాను. అందులో కొంతమందికి మాత్రం నేను ఆ నేనే ఇస్తాను, నేనే ఇవి పంపిస్తానండి. అందులో ఒకరు రాజ రాజేశ్వరి గారని, ఆ కాకినాడ వాస్తవ్యులు, ఆ మేడంకు కూడా నేను పంపించాలనుకుంటున్నాను. ఆ ఇంకా రా పేర్లు giveaway లో తీయలేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కలసాలు పెట్టుకోవడానికి హడావిడి చేసేసుకుంటున్నారు. చూపించాలనుకుంటూ నా అమ్మ కబుర్లు నా కబుర్లు చెప్పేస్తున్నట్టున్నాను. ఆ ఎక్కువ బోర్ కొట్టించకూడదు అనుకుంటూనే ఇంకా లక్ష్మీదేవి, వరలక్ష్మి కల్పం మనకి ఇవన్నీ అండి. ముఖ్యంగా మనం ఏంటి అన్నది, ఆ మనం ఎలా ఉండాలి అన్నది చూపించడం కోసం మనకి పెద్దలు ఏర్పాటు చేసినవి కావచ్చు అని నాకు అనిపిస్తూ ఉంటది. ఎందుకంటే ఎంత దారుణంగా బిహేవియర్స్ ఉంటున్నాయంటే మనవి ఎంతసేపు నేను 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 అనుకుంటున్నాం, నా అన్న అహంకారం మొదలితే కానీ మనకి అమ్మ దగ్గర అవ్వదు అన్న చిన్న లాజిక్ మిస్ అయిపోతున్నామండి. ఎప్పుడైనా సరే మీ పిల్లల్ని అందరినీ, నాకు ఆడపిల్లల తల్లులు చాలా మంది ఉన్నారు కదా, అహంకారం లేకుండా పెంచండి. కులం ఒకటి పిల్లల్లో, మనం ఇప్పుడు సొసైటీని మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కులం ఒకటి పిల్లల్లో, అహంకారం ఒకటి, ఈ రెండు రానీకండి. మనం ఏ కులంలో పుట్టాము అన్నది ఇంపార్టెంట్ కాదు, నేను అన్నది ఇంపార్టెంట్ కాదు, నా చుట్టూ ఉన్న సమాజం ఇంపార్టెంట్, నా చుట్టూ ఉన్న మనుషులు, నా చుట్టూ ఉన్న బంధాలు, వాళ్ళు ఎవరిని నేను బాధించకూడదు. అవి నచ్చితే అమ్మవారు లక్ష్మీ అమ్మవారు బా మన వరలక్ష్మి వ్రతంలో కూడా ఏముంటుంది, భర్తకి సేవ చేసి అమ్మవారు అనుగ్రహం పొందింది అన్నది ప్రధాన అంశం అందులో. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఎవరిని నొప్పించకుండా ఉంటేనే అమ్మ మన దగ్గర ఉంటుంది అని అర్థమవుతుంది కదా. అలాంటప్పుడు మనం ఎందుకు వీటన్నింటినీ అర్థం చేసుకోకుండా హంగులు ఆర్భటాలకి వెళ్ళిపోతూ ఎదుటి వాళ్ళని నొప్పించుకుంటూ ఎదుటి వాళ్ళని బాధ పెడుతూ బ్రతికేస్తున్నామేమో. ఆ చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటూనే ఆ Sandhya Sandhya Velivala nine five double six అండి మీ అడ్రస్. మీరు పెట్టింది లైక్ లెవెన్ అండి. ఆ రెండు పేరు చెప్పేశాను కదా. ఇంకా మూడు అంజలి అంజలి అనసూరి అని ఉందండి, అనసూరి సిక్స్టీన్, అంజలి అనసూరి సిక్స్టీన్ అని వచ్చింది. అమ్మ మీ like one twenty one ninety one like అని పెట్టారు, లైక్ మ్యామ్ అని పెట్టారు. మీరు ఒకసారి చూసుకుని మీ అడ్రస్లు నాకు వాట్సాప్ పంపిస్తే మీకు అమ్మవారి ప్రసాదం పంపిస్తానని చెప్పి తెలియజేస్తున్నానండి. Saritha సరిత తూముల అండి, nine eight five zero hi aunty, thirty six like అని పెట్టారు. విజయలక్ష్మి కడియాల అని పెట్టారండి. విజయలక్ష్మి అమ్మ అని పెట్టారు. ఇంకా at the rate user I N eight K S seven S Z five K అని పెట్టారు. జి కృష్ణకుమారి గుంటక అని పెట్టారండి. One thirty one K names అమ్మ అని పెట్టారు. ఒక్కసారి నేను చదువుతున్న వాళ్ళు మీ పేర్లు నేను వీలైతే ఇది షార్ట్స్లో కూడా తీయించి ఈ పేర్లన్నీ చెప్పిస్తాను. మీరు వచ్చి తీసుకోకపోతే నేను మళ్ళీ ఇంకో giveaway పెట్టి మళ్ళీ ఇంకొకరు వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఉంటే వాళ్ళు చూసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇంకా లి లికే Tanvi six four seven four అని వచ్చిందండి. Twenty seven twenty second like అంటండి. శ్రీమాత్రే నమః అని పెట్టారమ్మా మీరు. తన్వి అంటండి, తన్వి లిఖిత్ తన్వి అని పెట్టారు ఇక్కడ, కానీ తన్వి అని పెట్టారు. తన్వి ఒకసారి నేను రెండు సార్లు చెప్తున్నాను, నాకు అర్థం కాకపోయినా కూడాని. ఇంకా పద్మజ అండి, Padmaja one twenty one like అండి. ఎయిట్ సెవెన్ వన్ ఎయిట్ అని ఉందండి మీ అడ్రస్. పద్మజ యారాసి అని ఉంది. Eight seven one eight one twenty one like అమ్మా, మీరు సూపర్ అని పెట్టారమ్మా. నైన్త్ వన్ రతమల్ల వరపు, రత్న మల్లవరపు అనుకుంటానండి. ఎస్, రత్న మల్లవరపు. మీరు అన్ని స్మాల్ లెటర్స్ పెట్టి నైన్ డబల్ వన్ నైన్ పెట్టారమ్మా. ఇది శ్రీమాత్రే నమః అని పెట్టారు. మరి లైక్ నెంబర్ ఎంత వేసారో మా వాళ్ళు ఇక్కడ సగం సగం రాసింది మా బుజ్జిది. At the rate Shri Shri Sushma Palachella అండి, ఈవిడ ఇంకో భక్తురాలు. ఫోర్ డబల్ ఫైవ్ టూ అండి. One twenty eight like number అండి. ఈ పది మంది కాకుండా మేము ఇస్తున్న వాళ్ళం సునీత జిఎస్, చంద్రిక, ఇందు ఇందు అండి. ఇంకా ఇద్దరు పేర్లు రాయలేదు. ఒకటి సురేష్ టీ అండి.
ఎందుకో మిస్ అయినట్టు.
అమ్మ మీకు అమ్మవారి ఆశీర్వాదం దొరికింది అని భావిస్తున్న మీకు, మీరు అంత ఇదిగా కమెంట్ పెట్టిన తర్వాత నేను మీకు మీ పేరు చెప్పకుండా ఉండలేకపోయాను. మీకు అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారి ప్రసాదంగా ఇవి పంపిస్తాను. సురేష్ టీ అని మాత్రం మీ పేరు ఉంది. మీరు ఎప్పుడూ రెగ్యులర్గా నన్ను ఫాలో అవుతూ ఉంటారు. ఎయిట్ త్రిబుల్ త్రీ అని ఉంది. Suresh T eight triple triple three అని ఉందండి.
మీరు కూడా మీ అడ్రస్ మాకు, మా నెంబర్ మీకు శారీస్ అమ్మే నెంబర్ ఉంది కదా, దానికి పెట్టేస్తే మా పిల్లలు చూసుకుంటారు. ఇంకొకరు శర్మ గారండి, డివి శర్మ అని వస్తుంది. ఆ నాకు ఎప్పుడు మంచి అడ్వైజెస్ ఇవ్వాలని చూస్తూ ఉంటారు. అది ఆ వారు ఏ నాకు ఎవరో తెలీదు. ఇప్పుడు ఆడవాళ్ళు అయితే వాళ్ళ హస్బెండ్స్ పేరు పెట్టుకోవచ్చు, లేదంటే నాకు అంతా ఆడపిల్లలే అభిమానులు కాబట్టి ఏమో మీరు ఎవరో తెలీదు, ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళకి ఇద్దరు కానీ మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు అయితే మీరే కట్టుకుందరు శర్మ అని చెప్పేసి ఆ మీరు భక్తి నుంచి పక్కకు తప్పుకుంటున్నారేమో రాధమ్మ గారు అని ఎంతో ఆ నాకు వాల్యుబుల్ కమెంట్ ఇచ్చిన మిమ్మల్ని కూడా ఆ మేము మా giveaway విన్నర్స్లోకి తీసుకున్నాము. మీ అడ్రస్ మీ అడ్రస్ కూడా పెట్టినట్లయితే అమ్మ ప్రసాదంగా పంపిస్తామని చెప్పి తెలియజేస్తానండి. ఆ ఒకటి సురేషు, రెండు శర్మ గారి పేర్లు వచ్చేసినాయి. ఇంకొకటి సంపత్ అని, నాకు నా దృష్టిలో సంపత్ అన్న అబ్బాయి చాలా చిన్నపిల్లాడు అని అనుకుంటున్నాను. ఏమో ఇంటర్లోకి వచ్చావో డిగ్రీలోకి వచ్చావో, ఆ అసలు కంటిన్యూస్ గా మన ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఫాలో అవుతున్నా నువ్వు మీ మమ్మీకి ఇస్తావేమో అనుకుంటున్నాను. ఆ నీకు కూడా పంపించాలనుకుంటున్నాను అమ్మవారి ఆ ప్రసాదం. నేను ఇప్పుడు చెప్పిన ఐదుగురితో పాటుగా నేను ఇందాక చదివిన ఆ పది పేర్ల వాళ్ళు ఒకవేళ పెట్టేసినా సరే మేము ప్రసాదాలన్నీ పక్కన పెట్టి ఉంచాను. ఇక గాజులు అడిగారు కొంతమంది, ఆ పంపించాను. కానీ అవి కంచి నుంచి విజయవాడ నుంచి నేను తెచ్చుకున్నప్పుడు నాకు ఇస్తారండి, వెళ్ళినప్పుడు అందరికి ఇస్తారు. పెద్ద సైజులు అయిపోయినవన్నీ పట్టుకొచ్చి ఒక బాక్స్లో వేసి అమ్మ దగ్గర ఉంచుతూ ఉంటాను నేను దేవుడి మందిరంలో. అవి పంపించాను. ఆ మళ్ళీ వాళ్ళు ఏమైనా ఆ కొని పంపించకుండా ఏవో గాజులు అమ్మ పంపించింది అనుకుంటారేమో అని చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఇది ఇంకా ఫైనల్గా అండి ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. ఆ అమ్మ భక్తులు ఎవరైనా సరే అండి, నేను ఎవరు వచ్చినా సరే అదే చెప్తాను, మనం డైరెక్ట్ గా అమ్మనే కోరుకోవచ్చు, అమ్మనే మన హృదయం. ఇప్పుడు నిన్న పాప వచ్చింది, ఆ పాప వాళ్ళ మదరు బయటకు వెళ్ళేసరికి వాళ్ళు ఏవో టెస్ట్లు అన్ని చేయించుకుని అన్ని చేయించుకుని ప్రెగ్నెన్సీ నిలబడుతుందేమో అని అనుకున్న తర్వాత ఆవిడ ఇక్కడ ఉండగానే ఫోన్ వచ్చిందంట, ఆ లే అవ్వలేదు అని. వెంటనే ఆవిడ గబగబా వెళ్ళిపోతున్న ఆవిడ బయటికి లోపలికి వచ్చి, నేను ఇంకా హోమంలోనే కూర్చున్నాను, నాకు తెలియని కూడా తెలియదు, వాళ్ళు వచ్చారు నా దగ్గర కూర్చుని, పిల్లలు పుట్టట్లేదు, త్రీ ఇయర్స్ అయిపోయింది అంటే నాకు కాదమ్మా చెప్పడం, అమ్మవారికి చెప్పండి అమ్మా అని చెప్పాను నేను. ఆ ఈ లోపు నేను మీరు అమ్మని చూస్తా అంటే హోమం దగ్గర చూ కూర్చున్నారు, అన్నీ అయిపోయింది. ఆ నేను హోమంలోకి వెళ్ళిపోయాను. వాళ్ళు ఆవిడ మాత్రం లోపలికి పరిగెట్టుకుని వచ్చి, అమ్మ నా పిల్లికి ప్రెగ్నెన్సీ నిలబెట్టమ్మా, నీకు సారి పట్టుకుని వస్తానమ్మా అని దండం పెట్టుకుని ఆవిడకి ఆవిడే అమ్మకి ఎంతో హృదయం ఆవిడ నమ్మి నమ్మకంగా అర్పించేసి వెళ్ళారు. మూడేళ్ళ పాటు అక్కడ ఇక్కడ తిరిగినా కూడా వాళ్ళకి, నేను మర్చిపోయాను యాక్చువల్గా నేను వాళ్ళు వచ్చినప్పుడు అవన్నీ, ఎందుకంటే చాలా మంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళు తెచ్చిన సారి ఒకటి గుర్తుంది నాకు. సో అమ్మని మీరే అడగండి, నన్ను అడగక్కర్లేదు. మనం ఎప్పుడు అమ్మని డైరెక్ట్గా మాట్లాడుకుంటే అమ్మ మన కోరికలు తీరుస్తానని నేను నమ్ముతున్నాను కాబట్టి ఆ కమెంట్ ఎవరో ఒకరు ఇద్దరు పెడుతున్నారు, మీ హెల్త్ గురించి నన్ను కనుక్కోమంటున్నారు. నేను నా గురించి కూడా అడగను, నా జీవితం అయిపోతా ఉంటే అమ్మ చూస్తూ ఉంటుందని నేను అలా గడుపుకుంటూ వెళ్ళిపోతున్నాను నేను. సో మీరే అడగండి మీ కోరికలు, మీరే అమ్మని నమ్మి ఆ ఆవిడ ఎంత పెద్ద ఇక్కడి నుంచి అక్కడి వరకు పెట్టారండి, అవన్నీ నిండిపోయినాయండి, అవన్నీ పట్టుకొచ్చారు. ఏ నమ్మకంతో వచ్చిందో తెలియదు, ఆవిడ ఎంత నమ్మి వచ్చిందో తెలియదు. ఆవిడ నమ్మకాన్ని అమ్మ ఆ ఆవిడ నమ్మకం అదే ఎప్పుడు మనం నమ్మితే అది నిజమవుతుంది అంటారు కదా, ఆవిడ అలా నమ్మింది. ఆవిడ పిల్లని ఎత్తుకుని నలభై రోజులు పిల్లండి, గుడ్డు పసిగుడ్డుని తీసుకుని వచ్చేసారు నిన్న వాళ్ళు. నాకు చాలా ఆనందం అనిపించింది. దానికి తోడండి మొత్తం ఎక్కడికి వెళ్ళినా కూడా అంటండి, ఆ హాస్పిటల్ మొత్తం ఎంతమంది వెళ్ళినా వాళ్ళందరికీ డెలివరీస్ సర్జరీసే పడ్డాయంట. మొన్న ఈ పాప ఒక్కదానికి నార్మల్ డెలివరీ అయిందంట. వాళ్ళు అది కూడా నాకు కూర్చోబెట్టి చెప్తున్నారు. ఏ ఆ హాస్పిటల్ ఏమైనా మాట్లాడంటే అదే నార్మల్ డెలివరీ అయింది కదా అని మాట్లాడేవారంట. అంటే ఆ పిల్లేమో నేను ఇలా వచ్చి నుంచున్నాను, ఆ పాప ఎత్తుకుంది, నేను చూడట్లేదు దాని వైపు, ఊ ఊ అంటుంది. అది నెలన్నర పిల్ల కూడా కాదు, అది ఊ అంటుంటే అమ్మ అది అమ్మ ఆశీర్వాదంతో పుట్టింది కదమ్మా, ఈ వీడియోలో పెడితే దిష్టి తగులుతుందేమో పెట్టనా అంటే అమ్మ ఆశీర్వాదంతో పుట్టింది, దిష్టి ఏంటమ్మా మీరు పెట్టండి అమ్మా అన్నారు తల్లి తల్లి పిల్ల కూడాని. సో ఆ నమ్మకం వాళ్ళకి అమ్మ అమ్మే ఇక్కడ ఉందని నమ్ముతున్నారు. మీరు కూడా అలా నమ్మి మీరు ఏమైనా అనుకున్నట్లయితే అమ్మ చూస్తారని నెక్స్ట్ వీడియోలో అయినా తెలియచేయడానికి ట్రై చేస్తాను.
కూడా మళ్ళీ చెప్పి
ఆ ఇది ఈ ఈ అందుకునే వాళ్ళు మీ అడ్రస్లు పెట్టండి అని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇది ఇంటి నుంచి అంటే ఇది ఇల్లు కాదు, sirihasini నిలయం. మీ sirihasini నిలయం నుంచి మీకు అమ్మవారు పంపిస్తున్న ఈ వస్త్రాలతో ఖచ్చితంగా మంచి జరుగుతూ సకల శుభాలు కలగాలని అమ్మవారి ఆశీస్సులతో మీరు అనుకున్న కోరికలు తీరాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కేవలం కలశాల గురించి నేను తీసిన ఈ వీడియో సరదాగా మీకు కన్నులకి ఆనందం అనిపిస్తుంది. కలసం ఎంత సింపుల్ గా ఎంత చక్కగా అరేంజ్ చేస్తూ అష్ట కలశాలు చేసుకోవాలని అనుకుంటే నేను అలవాటైపోయి పంతులు గారితో చేయించుకుంటున్నది ఇది. మనం మామూలుగా వరలక్ష్మి వ్రతం రోజు చిన్న కొబ్బరికాయ పెట్టుకుని అలా ఎనిమిది చెంబుల్లో ఏర్పాటు చేసుకుని కలశాలు సింపుల్ గా చేసుకుని వస్త్రం సమర్పణమైనప్పుడు పుష్పాలు సమర్పించుకుంటూ కూడా మనం ఆ అష్టోత్తర నామాలు బుక్ అష్టలక్ష్మి కల్పం అని బుక్ దొరుకుతుందండి. ఆ బుక్ కొనుక్కుని కూడా మనం సింపుల్ గా సరదాగా చేసుకోవచ్చు. వీటి కోసం మనం ఎక్కువగా భయపడి ఖర్చు అవుతుందని కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఆ సో ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారు. అమ్మవారి ఆశీస్సులు ఉన్న వాళ్ళు, ఈ మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ వచ్చి వెనక్కి మీ అడ్రస్లు ఇస్తారన్న ఉద్దేశంతో మాత్రమే నేను చేసిన వీడియో మీకు ఆనందాన్ని ఇస్తుంది అని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.